Veluthuru టీవీకి స్వాగతం. నేను సుమలత. తెలంగాణ రాష్ట్ర పద్మశాలి అధ్యక్ష ఎన్నికలు ఆదివారం నారాయణఖేడ్ పట్టణంలోని మార్కండేయ భవన్లో ప్రశాంతంగా కొనసాగాయి. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన ఓటింగ్లో పద్మశాలి ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొట్టమొదటిసారి రాష్ట్ర స్థాయిలో ఒక కుల సంఘానికి ప్రజాస్వామ్య పద్ధతి ద్వారా ఓటింగ్ జరగడం మొదటిసారి అని పద్మశాలి బాధ్యులు తెలిపారు. కార్యక్రమంలో అనంతరం గున్నాల నరసింహులు, మెట్టు శ్రీనివాస్, సంగన్న, గురునాథ్ టీచర్, నక్క నరసింహులు, గుజ్జేటి శ్రీనివాస్, సోమసిద్ధు, సోమ రమేష్, గోస్కి శ్రీనివాస్, పంటారి బాయుని శ్రీనివాస్, అంబదాస్, నారాయణఖేడ్ నియోజకవర్గ పద్మశాలి ఓటర్లు పాల్గొన్నారు.
సెవెన్ ఓ క్లాక్ నుంచి ప్రారంభమై ప్రశాంతంగా ఎన్నిక కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఒక కుల సంఘానికి ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు జరగడం మొట్టమొదటిసారిగా మేము అని చెప్తున్నాము. అదేవిధంగా ఈ ఎన్నికల్లో నారాయణఖేడ్ నియోజకవర్గ పద్మశాలి ఓటర్లు అందరూ కూడా పాల్గొంటున్నారు. ఓటింగ్ శాతం కూడా నెమ్మదిగా పెరుగుతూ అందరూ తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అదేవిధంగా ఈ అధ్యక్ష ఎన్నికల్లో గెలిచిన వారు పద్మశాలి కులాన్ని, పద్మశాలి సమాజాన్ని పటిష్టం చేయడం కోసం పనిచేయాలని కోరుతున్నాము. అంతేకాకుండా భారతదేశంలో రెండవ అతిపెద్ద ఆధారిత అయినటువంటి చేనేత నేత రంగాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో సహకరించి వారి అభ్యున్నతికి, ఆర్థిక ఎదుగుదలకు తోడ్పడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ఈరోజు పద్మశాలి సంఘం యొక్క రాష్ట్ర స్థాయి ఎలక్షన్ జరుగుతున్నటువంటి ఈ శుభ సందర్భంలో నారాయణఖేడ్ నియోజకవర్గ స్థాయి పద్మశాలి కుల బాంధవులందరూ భారీ ఎత్తున పాల్గొని తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. రాబో రోజులలో పద్మశాలి సంఘం యొక్క సంఘటితం కొరకు, యువకుల యొక్క గొప్ప ఉన్నతి కొరకు పద్మశాలీలు అందరూ ఓటు హక్కు వినియోగించుకోవడం నిజంగా చాలా శుభప్రదమైనటువంటి, యువకులను అన్ని రంగాలలో తీర్చిదిద్దడానికి పద్మశాలీలు కట్టుబడి ఉన్నారు. ఈ విధంగా రాబో రోజులలో పద్మశాలి సంఘం యొక్క ఉన్నతి కొరకు అందరూ పాటుపడాలని నేను కోరుకుంటున్నాను. దేశంలోనే వ్యవసాయం తర్వాత అతిపెద్ద పరిశ్రమ అయినటువంటి వస్త్ర పరిశ్ర వస్త్ర పరిశ్రమ కొత్త పుంతలు తొక్కాలని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా రాబో రోజులలో పద్మశాలీల యొక్క ఓటరు నమోదు కానీ, పద్మశాలీల యొక్క ఐక్యతకు సంబంధించినటువంటి ట్రైనింగ్లు కానీ ఎక్కువ మొత్తంలో చేసి సంఘటితం కావాలని నేను కోరుకుంటున్నాను. నారాయణఖేడ్ నియోజకవర్గం మారుమూల మారుమూల వెనుకబడినటువంటి ప్రాంతం కావున ఇక్కడ పద్మశాలులు అనేక రకాలుగా చితికి చితికిబడి ఉన్నారు. సుదీర్ఘమైనటువంటి రాష్ట్ర సరిహద్దులో ఉన్నటువంటి పద్మశాలీలకు రాష్ట్రంలో ఎలక్ట్ ఎలక్టెడ్ అయినటువంటి అభ్యర్థి ఎవరైనా సరే వాళ్ళు నారాయణఖేడ్ నియోజకవర్గ స్థాయిలో అభివృద్ధి చేసి పద్మశాలీలను ఉన్నతులుగా తీర్చిదిద్దుతారని నేను ఆశిస్తున్నాను.